ఈరోజు జరుగుతున్న తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు, ఎన్ఎంసీ వాళ్ళు ఆర్ఎంపీలపై దాడి చేయడం హేయమైన చర్య. గత యాభై అరవై సంవత్సరాల క్రితం నుండి ఆర్ఎంపీలు పగలనక రాత్రనక ఎండనక వానకన వాననక ఎక్కడ పడితే అక్కడ పైసలు ఇచ్చినా ఇవ్వకున్నా వాళ్ళు ప్రజలకు సేవ చేసారు. ఇప్పుడు ఈ మధ్యలో వచ్చిన ఎన్ఎంసీ వాళ్ళు ఆర్ఎంపీల నకిలీలు అంటూ చర్యలు తీసుకోవడానికి, వాళ్ళ మీద కేసులు పెట్టడానికి ఊరూరు తిరుగుతున్నారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు, ఇది సమంజసం కూడా కాదు. ఎందుకంటే మేము ఆర్ఎంపీలో ప్రజలను దోచుకుంటలేము. ఇప్పుడు కొందరు కార్పొరేట్ హాస్పిటల్ కానీ, గవర్నమెంట్ హాస్పిటల్ సారీ అది మన ప్రైవేట్ హాస్పిటల్ కానీ వాళ్ళు ఏం చేస్తారంటే పేషెంట్ల దగ్గర పేషెంట్లు డెలివరీకి పోయినా కానీ ఇంకేదైనా ఆపరేషన్లు పోయినా కానీ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ కడుపులో వాళ్ళ కత్తెలు మర్చిపోతారు, గుడ్డలు మర్చిపోతారు, ఏదో ఒకటి మర్చిపోయి వాళ్ళ చావు కారణమైన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మళ్ళీ తర్వాత ఇబ్బంది అయ్యి లక్షల లక్షలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఠాకూర్ సినిమాలో చూపెట్టినట్టు ఈ మధ్యలో కొన్ని హాస్పిటల్, పెద్ద పెద్ద హాస్పిటల్ కూడా, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అని పేరు పెట్టుకున్న హాస్పిటల్ కూడా చనిపోయిన వ్యక్తులకు కూడా లక్షలు లక్షలు తీసుకొని శివరాజకీయాలు చేశారు. ఇది మా ఆర్ఎంపీలతో సాధ్యం కాదు. మేము చిన్న చిన్నగా ఏదైనా దగ్గు వస్తే, జ్వరం వస్తే, కాళ్ళు నొప్పి, కాళ్ళు కాళ్ళు రెక్కలు గుంజుతున్నాయి అది అంటే మేము చూసి అది చేస్తాం తప్ప మేము అటువంటి ఫ్రాడ్ చెయ్యం. ఒకవేళ చేసేటోళ్ళు ఎవడైనా ఉంటే మాత్రం మీరు వాళ్ళ మీద చర్య తీసుకోండి. మీరు ప్రత్యేకంగా ఏంటంటే మీరు బెడ్లు వేయద్దు, యాంటీబయాటిక్స్ వేయద్దు, గ్లూకోజ్ పెట్టద్దు అని చెప్తే ఒక ధర్మం. కానీ మీ మీ ఇచ్చ మీరే వచ్చి ప్రభుత్వానికి సంబంధం లేకుండా మీరే వచ్చి మీరు మీరు ఇది మీరు ఈ పద్ధతి చేయొద్దు అనేది మాత్రం కరెక్ట్ అయిన అది కాదు, సరికాదు. ఇటువంటి ఏంటంటే మీరు మీరు కూడా మనుషులే, మేము మనుషులమే. ఇప్పుడు మేము ముప్పై నలభై ఏళ్ళకెళ్ళి ఈ వ్యా ఈ ఆర్ఎంపీ వృత్తి చేసుకొని మేము బతుకుతున్నాం. ఇప్పుడు సడన్లీగా మీరు వచ్చి మీ ఏదో ఎంక్వైరీ చేస్తున్నాం, మీరు నకిలీలు నకిలీలు మేము కాదు, వాళ్ళు నకిలీలు ఎవరు అంటే మీరు నకిలీలు. ఎందుకంటే ఆన్లైన్లో ఆన్లైన్లో మీరు మేము మేము కీళ్ళ నొప్పులు తక్కువ చేస్తాం, శృంగార సమస్యలు తక్కువ చేస్తాం, దగ్గు దగ్గు దమ్ము ఉన్న వాళ్ళకి మేము తక్కువ చేస్తాం, మందు తాగేటోళ్ళకి తక్కువ చేస్తాం అని చెప్పి ఆన్లైన్లో పెట్టే డాక్టర్లు అందరూ నకిలీలు. మేము మేము కాదు, మేము అటువంటి అడ్వర్టైజ్మెంట్ ఇయ్యం, మేము ఏమి ఇయ్యం. ఫస్ట్ మీరు చేసేది ఏంటంటే వాళ్ళని అరెస్ట్ చేయండి, వాళ్ళ మీద చర్య తీసుకోండి. ఒకసారి వాళ్ళ మీద చర్య తీసుకుంటే ఆహా వీళ్ళనే చర్య తీసుకున్నారని మేము కూడా కొంచెం ఏంటంటే మేము చేసే పద్ధతి కూడా మేము మార్చుకుంటాం. సరే, మేము మార్చుకునే పద్ధతులు మేము మార్చుకుంటాం, మేము చేసే పద్ధతులు మేము చేసుకుంటాం. ఇప్పుడు మారుమూల ప్రాంతాలలో మేము ఉన్నాం, మారుమూల ప్రాంతాలలో మేము ఎంబీబీఎస్లు క్వాలిఫైడ్ డాక్టర్లు వచ్చి చేయగలుగుతారా?
ఖచ్చితంగా చెప్పండి, మీరు చేయగలుగుతారా? చేయలేరు. మేము దాదాపుగా రెండు లక్షల మంది ఆర్ఎంపీలం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాం. రెండు లక్షల మంది ఆర్ఎంపీలు మేము తక్కువ, మేము సైలెంట్గా ఊరుకుంటే జనాలందరూ మీ మీద, ప్రభుత్వం మీద, మీ మీద అంటే ప్రభుత్వం మీద పడి మా పరిస్థితి ఏంది, మాకు ఆరోగ్య సమస్యలు మేము పట్టించుకునే నాదులు లేడని చెప్పి ఆడ ధర్నాలు చేసే పరిస్థితి వస్తుంది. ఇటువంటిది పద్ధతి కరెక్ట్ కాదు సార్లు, మీరు బాగా ఆలోచించుకోండి. ఆర్ఎంపీల మీద దాడులు చేసేటప్పుడు కొంచెం మంచి చెడు ఆలోచించుకొని మీరు ఈ ప్రయత్నం చేయండి. ఇప్పుడు మీరు కావాల్సిన ఆర్ఎంపీలు వద్దు అనుకున్నప్పుడు మీరు రాష్ట్ర ప్రభుత్వం నుండి కానీ ఇంకేదైనా వ్యవస్థ నుండి కానీ మీరు ఈ పద్ధతులు చేయొద్దండి. మీరు ఈ ఫస్ట్ ఎయిడ్ చేయాలి అనేది ఒకటి చేయాలి. మీరు ఏం చేయకుండా మీరు వచ్చి మా మీద కేసులు చేసి, మేము దాడులు చేసి, మేము ఇది మేము కాదు, మేము ఇట్లా, మేము మీరు ఇవి చేయొద్దు అవి చేయొద్దు అని చెప్పి అధికారం మీకు లేదు, ఎవరికి కూడా లేదు. దేశం మొత్తంలో ఆర్ఎంపీలు ఉన్నారు, ఆయుర్వేద వైద్యులు ఉన్నారు, చెట్ల చెట్లు ఏంది మన ఆయుర్వేద వైద్యులు ఏంటంటే ఇట్లా చెట్ల మందులు పోసే వ్యక్తులు కూడా ఉన్నారు. భూతాలు మా తంత్రాలు మంత్రాలు అనేటోళ్ళ దగ్గర కూడా ఇప్పుడు కూడా పోతారు. ఫస్ట్ మీరు చేసే పని ఏంటంటే భూతాలు మంత్రాలు తంత్రాలు తాయెత్తులు కట్టేటోళ్ళందరినీ మీరు బంద్ చేయండి. మిగతా ఈ ఆన్లైన్లో మూడు వేలు నాలుగు వేలు సంవత్సరానికి అది మన నెలకు మూడు వేలు నాలుగు వేలు కట్టేటోళ్ళు వాళ్ళందరినీ బంద్ చేయండి. తర్వాత ఒకవేళ మీరు బాగా ఇంట్రెస్ట్ ఉండి ఆర్ఎంపీల మీద కావాలనుకుంటే మీరు ఏం చేయాలంటే ఆర్ఎంపీలను ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళని మొదలు పెట్టుకొని అందరినీ ఒక శిక్షణ ఇచ్చి అందరికీ గ్రామాలల్లో గ్రామాలల్లో ఆర్ఎంపీలను ఏం చేయాలంటే మీరు ఆశా వర్కర్లు ఎట్లా చేస్తారో వాళ్ళని ఇట్లా ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళతో పని చేసుకుంటే మీకు మీకు మీ దగ్గరికి వచ్చే పేషెంట్ అనేటోళ్ళు దాదాపుగా నైంటీ పర్సెంట్ ఉండరు. ఒకవేళ ఏదైనా నైంటీ పర్సెంట్ తర్వాత ఉండేటోళ్ళు ఎవరంటే హార్ట్ అటాక్ కానీ కిడ్నీ ప్రాబ్లం కానీ ఇంకేదైనా బీపీ ప్రాబ్లం కానీ ఉన్నోళ్ళు ఉన్నాయంటే మీరు పెద్ద పెద్ద హాస్పిటల్ రిఫర్ చేసుకోండి. మిగతా అన్నీ మేమే మీ ద్వారా మేము తక్కువ చేస్తాం. మీకు మంచి పేరు ఉంటుంది, మాకు కూడా మంచి పేరు ఉంటుంది. కాబట్టి ఒక పని ఏం చేయాలంటే మీరు ఆర్ఎంపీలు అందరికి శిక్షణ ఇచ్చి ప్రభుత్వంతో చర్చించి ఆర్ఎంపీలు అందరు శిక్షణ ఇచ్చి ఆశా వర్కర్లకి ఎట్లయితే నెలకు పదివేలు ఇస్తారో మాకు పదిహేను ఇరవై వేలు ఇచ్చి మమ్మల్ని వాడుకోండి. మీకు దేశం భవిష్యత్తులో మీకు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక్కడు కూడా పేషెంట్ దాదాపుగా బాధపడేవాడు ఉండరు. తెలంగాణ రాష్ట్రంలో అనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆర్ఎంపీలు అందరం మేము స్వచ్ఛందంగా మంచిగా పనిచేస్తాం. మీకు కూడా పేరు తెస్తాం, అందరికీ పేరు తెస్తాం. ప్రజలలో ఒక్కరు కూడా అవేర్నెస్ కల్పించి ఈ మన తెలంగాణ రాష్ట్రంలో ఆరోగ్యాంధ్ర ఆరోగ్య తెలంగాణగా మనం తీర్చిదిద్దే కార్యక్రమం చేయండి. కానీ అనవసరమైన గిలికి మీరు ఉన్నది ఓటు కొట్టుకోకూరి, తర్వాత రాబోయే కాలంలో మొత్తం అందరు రివర్స్ అయ్యేటట్టు చేసుకోకండి. ఇది మంచి పద్ధతి కాదు. ఇది మాత్రం మీరు విస్మరించి రాష్ట్ర మన తెలంగాణ ఆర్ఎంపీల బతుకును బస్టాండ్లో పడనీయకుండా మీరు వాళ్ళని కాపాడి వాళ్ళకు మీరు దేవుళ్ళ లెక్క, అరే వీళ్ళందరూ మాకు దేవుళ్ళు అనేటట్టు చేసుకోవాలి తప్ప ఈ ఉట్టిగా అనవసరంగా అదొకటి ఇదొకటి చేసి రాజకీయంగానో అది మీకు ఇష్టం లేకనో ఇష్టం ఉండో మరి పై అధికారులతోనో మీ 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 క్వాలిఫైడ్ డాక్టర్తో పడలేకనో ఆర్ఎంపీల మీద చర్యలు తీసుకోవడం కరెక్ట్ పద్ధతి కాదు. మాతో ఎంతోమంది లాభపడ్డారు. మేము అందరం ఆర్ఎంపీలము ఇంటింటికి పోయి అవ్వ అయ్యా అన్న అక్క చెల్లె తమ్ముడు అనుకుంటా సంబోధించుకుంటా మేము వాళ్ళకు ట్రీట్మెంట్ చేసి ధైర్యం చెప్పి వాళ్ళ బతుకులలో మేము కొంచెం జీవం పోస్తున్నాం. ఎవడో ఒక అక్కడక్కడ ఒకడు ఉంటాడు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.